Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అన్నమాట. ఏంటంటే తులసి మొక్క గురించి చెప్తున్నానండి. ఇది తులసి మొక్క మా ఇంట్లో ఉన్నది, కుండీలో ఉన్నది అన్నమాట ఇది. అయితే చాలాసార్లు వీడియోలో చూపించాను. నిన్నటిదాకా బాగానే ఉందండి, ఆకులు ఫ్రెష్గా బాగానే ఉన్నాయి. సడన్గా నిన్న సాయంత్రం నుంచి చూశాను, ఇలా ఆకులు ఎండిపోయి బూజు పట్టినట్టు ఇలా అయిపోతుందన్నమాట. పసుపు రంగులో మారిపోతున్నాయి. నీరు ఎక్కువైందేమో ఈ వానలకి అనుకుంటున్నాను. అయితే అయినా సరే మనం తెగులుకి ఏదో ఒకటి చెయ్యాలి. మనం చేయకపోతే వేప నూనె కానీ బూడిద కానీ పసుపు నీళ్ళు కానీ జల్లాలి వారానికి ఒకసారి. లేకపోతే మనకి మొక్క పూర్తిగా పోయే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇదిగోండి ఇలా ఇలా ఉంటుంది, ఆకు పాడైపోతూ ఉంటుంది, ఇలా బూజు పట్టినట్టుగా ఇలా ఉంటుందన్నమాట. ఇలా బూజు పట్టిపోయి ఎండిపోయినట్టు కొమ్మల్లా చూసారు కదా, ఎండిపోయినట్టుగా ఉన్నాయి, ఆకులు రాలిపోతున్నాయి అన్నమాట. అందుకని దీనికి ఏం చేయాలంటే ఒక వారం పసుపు నీళ్ళు జల్లాలండి. ఇవాళ శనివారం, వచ్చే శనివారం బూడిద జల్లాలి, ఆపై శనివారం వేప నూనె జల్లాలి. ఇలా జల్లితే ఈ తెగులు అనేది పట్టదు. మీకు ఎలా జల్లాలనేది చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇది పసుపు నీళ్ళు కలిపానండి, ఏం లేదు, ఉట్టి పసుపు నీళ్ళే. ఇది ఇలా స్ప్రే చేసేయాలండి మొక్క మీద పూర్తిగా. ఇది ఆర్గానిక్, ఇది ఏం కలపలేదన్నమాట ఇందులో. పూర్తిగా ఆకుల మీద జల్లిస్తే పూర్తిగా ఏమన్నా పురుగు ఉన్నా పోతుంది. ఈ ఘాటుకి పసుపు యాంటీబయాటిక్ కదా, చూస్తున్నారు కదా. అలా కొట్టేసేయండి. మీ మొక్కకు కూడా ఇలాగే ఈ వానలకి ఇలాంటి తెగులు వస్తే ముందర ఆకులన్నీ తీసేసేయండి. ఇలాగా కింద చూడండి రాలిపోయి ఉన్నాయి ఆకులు, కొన్ని తీసేసాను, నల్లగా ఉన్నవి మాడిపోయినవి తీసేసి ఇలా స్ప్రే చేస్తున్నాను అన్నమాట. ఇది తప్పులేదు, ఈ కుండీలో ఉన్న మొక్కకి పసుపే కాబట్టి ఏమీ పర్వాలేదు. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. ఈ కొమ్మలకు కూడా, ఎండిపోయిన కొమ్మలకు కూడా, అంటే పూర్తిగా ఎండలేదు, పచ్చి ఉంది, ఆకులు రాలిపోతున్నాయి. ఇది గమనించండి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.